అనకాపల్లి అప్డేట్, అనకాపల్లి అప్డేట్ అని అందరూ అన్నయ్యని అడుగుతున్నారు కదా. ఈ వీడియోలో అనకాపల్లి అప్డేట్ ఇవ్వడానికి నేను వచ్చాను. చూపిస్తున్న ఇవన్నీ కూడా రేపు అనకాపల్లి పంపిస్తున్నాము. ఇవన్నీ కూడా పార్టీ వేర్, అన్ని బాగున్నాయి. ఓన్లీ ఏదో ఒకటి తీస్తాను. చూసాక మీరు చాలా షాక్ అవుతారండి. ఆ ప్రైస్ కి ఈ మోడల్ బా వేరే లెవెల్ అసలు. ఇది కేవలం కేవలం 850 అండి. డిజిటల్ దుపట్టా వచ్చిందండి. అండ్ కూడా స్ట్రైట్ కట్ వచ్చింది చూడండి. ఇందులో ఓవరాల్ గా 4 కలర్స్ ఉన్నాయి చూడండి. మెరూన్, గ్రీన్, వైన్, ఎల్లో.
ఈ వీడియో తీస్తుండగా ఫోన్ ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట. మిగతా మ్యాటర్ నేను ఆడియో రూపంలో చెప్పేస్తున్నాను. 850 రూపీస్ లో సూపర్ ఐటమ్ వచ్చింది. Pure Roman silk with lining, super quality అండి. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. ఏది తీసుకున్నా 850 రూపాయలు మాత్రమే. అలాగే యోక్ పార్ట్ అయితే హ్యాండ్ వర్క్ అంతా కూడా యానిమల్స్ తో వస్తుందండి. Super item. అలాగే ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూస్తున్నారు కదా, ఇది కూడా సూపర్ హిట్ ఐటమ్ అండి. ఆల్రెడీ మన అప్పు ప్రెండ్స్ కి చాలా సార్లు వచ్చింది. అనకాపల్లిలో కూడా ఇంట్రడ్యూస్ చేయమని చాలా కామెంట్లు వచ్చాయి. ఇది కేవలం 999 రూపీస్ మాత్రమే. మరి ఇంకెందుకు లేటు, ఈ రోజు 13 జూలై ఆదివారం మన అనకాపల్లి బ్రాంచ్కి వెళ్ళి త్వరగా ఇవి గ్రాప్ చేసుకోండి. సూపర్ ఐటమ్ 999 ఒకటి, 850 ఒకటి.